అక్కడ ఆపరా? అవి ఆపితే అక్కడ ఉండే వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చుంటారు.
కార్యక్రమానికి విచ్చేసిన రామ్కో సిమెంట్స్.
విషయం ఏంటంటే జగ్గయ్యపేట గురించి చెప్పారు. భారతదేశంలో ఉండే లక్షలాది గ్రామాలకి ప్రతి గ్రామానికి తనకంటూ ఒక చరిత్ర ఉంది. లక్షలాది గ్రామాల సమాహారమే భారతదేశము. భారతదేశం అంటే నగరాలు కాదు, భారతదేశం అంటే గ్రామాలు. మన భరతనాట్యం కానీ, కూచిపూడి కానీ, ఒడిస్సీ కానీ, కథకళి కానీ, మణిపురి కానీ, నాట్యాలు కావచ్చు, సంగీతం కావచ్చు, నాదస్వరం కావచ్చు, డోలు కావచ్చు, సన్నాయి కావచ్చు, మృదంగం కావచ్చు, తబలా కావచ్చు, ఫిడేలు కావచ్చు, హార్మోనియం కావచ్చు, తప్పెట కావచ్చు, తప్పెట గుళ్ళు కావచ్చు, పగటి వేషగాళ్ళు కావచ్చు, బుర్రకథలు కావచ్చు, హరికథలు కావచ్చు, గంగిరెద్దులు కావచ్చు, కాటికాపరులు కావచ్చు, ఈ జానపద కళాకృతుల నుంచి శాస్త్రీయ కళల దాకా అన్నీ పుట్టి పెరిగి నివసిస్తూ ఉండేది భారతదేశపు గ్రామాలలో తప్ప నగరాలలో కాదు. ఈ రోజుకి ఎవరు పోషించకపోయినా, స్పర్శించకపోయినా, పట్టించుకోకపోయినా వాళ్ళంతటా వాళ్ళుగా పండ్ర భజనలు కానీ, కోలాటాలు కానీ, చెక్క భజనలు కానీ, కులుకు భజనలు కానీ వాళ్ళే గురువులై వాళ్ళే శిష్యులై ఇప్పటికీ ఆయా కళలన్నీ కూడా రక్షించబడుతూ పోషించబడుతూ వాళ్ళకు వాళ్ళు గ్రామాల్లో కాపాడుకుంటూ వస్తున్నారు. కాబట్టి మన ప్రాచీనమైనటువంటి విద్యలు కావచ్చు, కళలు కావచ్చు, లేదా దానికి సంబంధించిన సాంస్కృతిక వారసత్వం కావచ్చు నిలబడి ఉంది. కాబట్టి ఇది ముక్త్యాల కావచ్చు, జగ్గయ్యపేట కావచ్చు, నందిగామ కావచ్చు, కోదాడ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, గ్రామం ప్రతి గ్రామము దానికంటూ ఒక చరిత్ర కలిగి ఉంది. ఈరోజు ఎవరి విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకు ఆవిష్కరించుకున్నామో హిందూ పద పాదశాహి, మామూలుగా మనం చెప్తున్నా స్వయమేవ మృగేంద్రత అని. అడవికి సింహాన్ని అన్ని జంతువులు కూర్చొని నువ్వు మా రాజువుని ఎన్నుకోలే, అది ఎన్నుకుంటే వచ్చింది కాదు. దాని గుణము వల్ల, దాని బుద్ధి వల్ల, పరాక్రమం వల్ల, పౌరుషం వల్ల, శక్తి వల్ల, సామర్థ్యం వల్ల అడవికి తనకు తానుగా రాజు అయింది సింహం. అలా సాధారణమైన కుటుంబంలో పుట్టి కేవలం తన తల్లి చెప్పినటువంటి రామాయణ భారత కథలు చదువుకుని విని తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేశభక్తి పుణికి పుచ్చుకుని జన్మించి ఆ రకమైనటువంటి సంస్కారంతో నడిచినటువంటి వ్యక్తి కాబట్టి కేవలం పదహారు సంవత్సరాలకే ఒక దుర్గాన్ని జయించి ఆకుపచ్చని జెండాను దించి కాషాయ జెండాను ఎక్కించి తల్లికి చూపించాడు. పదహారు సంవత్సరాలకి గుర్రం ఎత్తు కూడా ఉండవు. ఇప్పుడైతే గుర్రం ఎక్కడానికే మూడు నెలలు శిక్షణ తీసుకోవాలేమో. అలాంటిది గుర్రం ఎక్కి యుద్ధం చేసి తోరణ దుర్గాన్ని జయించాడు.
అలా తనకు తాను హిందూ పద పాదశాహి, హిందూ సామ్రాజ్యాన్ని నిర్మాణం చేసి దానికి తనకు తాను చక్రవర్తిగా తన గురువైనటువంటి సమర్థ రామదాసుల వారి యొక్క ఆశీస్సులతో ఆ రకమైన పద్ధతిలో వారు చక్రవర్తిగా ఈరోజు పట్టాభిషిక్తులైన రోజు.
కొంచెం మొబైల్ కింద పెట్టవా?
మనం భారతీయులం, మనం హిందువులం. మిగతా దేశానికి ఏది స్ఫూర్తిగా ఉంటుందో, ఏది ఆదర్శంగా ఉంటుందో తెలియదు. కానీ హిందువులకు వాళ్ళ గత చరిత్రకు మించినటువంటి స్ఫూర్తిదాయకమైంది ప్రపంచంలో అటువంటి చరిత్ర ఇంకెవరికీ లేదు. ఐదు వేల సంవత్సరాలు వెనకపోతే కృష్ణుడు ఉంటాడు, కొన్ని లక్షల సంవత్సరాలు వెనకపోతే రాముడు ఉంటాడు, ఐదు వందల సంవత్సరాలు వెనకపోతే కృష్ణదేవరాయలు ఉంటాడు, నాలుగు వందల సంవత్సరాల క్రితం శివాజీ ఉంటాడు, నాలుగు వందల సంవత్సరాల క్రితం గురు గోవింద్ సింగ్ ఉంటాడు, లాచిత్ బడ్ ఫూకన్ ఉంటాడు, ఛత్రసాల్ ఉంటాడు, అల్లూరి సీతారామరాజు ఉంటాడు, భగత్ సింగ్ ఉంటాడు. ఈ రకంగా గ్రామ గ్రామాన అడుగడుగునా దేశభక్తులు పుట్టి పునీతమైనటువంటి నేల ఇది. అందుకనే భారతదేశము అంటే ఈ దే ఈ ఊర్లో దేశభక్తులు పుట్టలేదు అనే గ్రామం లేదు. కానీ అందులో ఎవరైతే వీరోచితమైనటువంటి పరాక్రమమైనటువంటి చరిత్ర డెబ్బై ఏళ్ళ నుంచి వాళ్ళకి ఎలిమెంటరీ స్కూల్లో చెప్పలా, హై స్కూల్లో చెప్పలా, కళాశాలలో చెప్పలా, చరిత్రలో చెప్పలా శివాజీ అంటే ఏందో చెప్పుంటే అందరూ వచ్చి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏదో ప్రభుత్వాలు బాగున్నాయి, అక్కడేదో ఎన్డీఏ అంటే ఇక్కడేదో కూటమంట, ఇప్పుడైనా శివాజీ ఏమన్నా లేచి నిలబడుతుంది. భారతదేశానికి ఒక చరిత్ర ఉంది, ఏందో తెలుసా? పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం అక్కడ యుద్ధం చేస్తుంటే సినిమా చూసినట్టు, సెవెంటీ ఎంఎం సినిమా చూసినట్టు ప్రజలందరూ చూసి పక్కన చేరి సినిమా చూసినట్టు యుద్ధాన్ని చూశారు. నిన్నగాక మొన్న పాకిస్తాన్తో యుద్ధం జరుగుతుంటే బస్సు లాగాయా, రైలు లాగాయా, ఫంక్షన్ లాగాయా, డిన్నర్ లాగాయా, లంచ్ లాగాయా, బ్రేక్ఫాస్ట్ లాగాయా, హోటళ్ళు మూసేశారా, బస్సులు ఆపేశారా? ఏం లేదు. ఎవరి జీవితం వాళ్ళది, ఎంజాయ్. అక్కడ సైన్యం వాడు ప్రాణాలు అరచేతిలో పట్టుకుని తాడా పేడ తేల్చుకుందాం అని చెప్పి పాకిస్తాన్ దుంపదించి దాన్ని సర్వనాశనం చేస్తూ ఉంటే ఇక్కడ మనం ఆలోచించాలా వద్దా? రోడ్డు మీద వచ్చి నిలబడాలా వద్దా? నీ వెనక మేము ఉన్నామని చెప్పాలా వద్దా? ఆ వాతావరణం ఎప్పుడు వస్తుందంటే నువ్వు చదివే చదువులో శివాజీని గురించి చెప్తే వస్తుంది. ఏ మాత్రమైనా దేశంలో ఇదిగో కాషాయం పట్టుకుని నిలబడి ఉన్నారంటే ఒక వందేళ్ల నుంచి వీళ్ళందరూ చేరి ఏదో ఆర్ఎస్ఎస్ వాళ్ళు శివాజీని గురించో రాణా ప్రతాప్ గురించో చెబితే ఆ విగ్రహం పెట్టాలనే ఆలోచన వచ్చింది. అసలు అదే లేకపోతే అసలు ఇది లేదు. ఉందా? ఉందా? మాట్లాడరా? ఇక్కడ మాట్లాడడం నేర్చుకుంటే అసెంబ్లీలో మాట్లాడతారు, ఇక్కడ మాట్లాడడం నేర్చుకుంటే అసెంబ్లీలో నేర్చుకోరు, మాట్లాడలేరు. అర్థమైందా? అంటే ఇక్కడ మాట్లాడిన వాళ్ళందరూ అసెంబ్లీకి పోతారని నేను చెప్తున్నాను. అందువల్ల ఈ రోజున ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క పట్టాభిషేకం జరిగినటువంటి రోజున బ్రహ్మాండమైనటువంటి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. బ్రిటిష్ వాళ్ళు ఝాన్సీ లక్ష్మీబాయి గురించి రాసుకున్నారు. ఏం రాసుకున్నారంటే ఇలాంటి